ఫస్ట్ ఆజ్కి బాత్ చూద్దాం. ఆజ్కి బాత్ బ్రహ్మాండంగా రాస్తారు. నేడు ప్రభుత్వాధినేతలు తప్పు చేస్తే వాటి దుష్ఫలితాలు కోట్ల మంది ప్రజలు భరించాల్సి వస్తుంది. చేసిన వారు తప్ప ఎన్నికల్లో గెలిస్తే మంత్రి పదవి ఓడిపోతే గవర్నరో కార్పొరేషన్ చైర్మనో, ఇది వ్యవస్థ. పాలకుల ఇష్టానుసారం కాదు, పాలితుల ఇష్టాలకు లోబడి పాలన సాగాలి. వ్యక్తిలాగే దేశానికి కూడా వ్యక్తిత్వం ఉంటుంది, దాన్ని ఉమ్మడిగా కాపాడుకోలేమా? ప్రజాక్షేమానికై ఎంతటి త్యాగానికైనా సిద్ధపడేవాడే ప్రజానాయకుడు. ప్రజలు ఒక్కరుగా చేయలేని పనిని ఒక్క ఓటు ఆయుధంతో చేయగలరు. ఎన్నిక ఏదైనా ఓటర్లదే విజయం, ఓటు వేయకపోవడమే అపజయం అని చెప్పి ఆదాబ్ హైదరాబాద్ లో ఆజ్కి బాత్ అని రాశారు. నేడు ప్రభుత్వాధినేతలు తప్పు చేస్తే వాటి దుష్ఫలితాలు కోట్ల మంది ప్రజలు భరించాల్సి వస్తుంది. మరి చేసిన వారు తప్ప ఎట్లా ఉంటదంటే నాయకులది మేం చేసేది చేస్తాం, మీరు భరించేది భరించాలి. వాళ్ళ ఆలోచన అంతా మేము నాయకులము, మేము సేవకులం కాదు. ఓట్లు అడిగేటప్పుడే సేవకులం అంటారు, తర్వాత మేము నాయకులమే. ప్రజలు ఎప్పటికీ ప్రజలుగానే ఉండాలి, సామాన్యుడు ఎప్పుడు బాధలు పడుతూనే ఉండాలి, సామాన్యుడుగానే ఉండాలి, వాడు అట్లుంటేనే మేము బాగుంటామని చెప్పి ఆలోచనతో ఉంటారు. అదే ఆలోచన చేస్తారు. ఏ రోజు కూడా చిత్తశుద్ధితో ఆలోచించరు. మరి మేము చేయాల్సిందేంది, మా బాధ్యతలు ఏంది, మా విధులు ఏంది, మా కర్తవ్యాలు ఏంది అని ఏం గుర్తురావు. వాళ్ళకు ఒకటే గుర్తొస్తుంది, మేము వీళ్ళందరినీ సాదుతున్నామనే ఫీలింగ్లో ఉంటారు. అందుకే ఒక హిందీలో కూడా ఒకటి చెప్తారు, ఆమ్ ఆద్మీకే తర జీవో, ఆమ్ ఆద్మీకే తర బర్దాష్ కరో, ఆమ్ ఆద్మీకే తర మరో అని చెప్పి చెప్తారు. సామాన్యులు లెక్కనే బతకాలి, సామాన్యులు లెక్కనే భరించాలి, సామాన్యులు లెక్కనే సావాలి తప్ప వాడెన్నడూ కూడా పైకి రావద్దు అని చెప్తారు. అప్పుడైతేనే మేము బాగుంటామని చెప్తారు. అది వాళ్ళ ఆలోచన ఉంటుంది. రుణమాఫీ తర్వాతే ఏదైనా.